నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు 5 రకాల స్థూల మోహాల గురించి, అలాగే 5 రకాల ప్రకాశాలు కూడా ఉంటాయని చెప్పుకున్నాము. దాంట్లో ఇంతకుముందు కర్మ సమ్మోహం, అలాగే కమ్మసగత జ్ఞానం గురించి చెప్పుకున్నాం. ఈరోజు రెండవదైన ధర్మ సమ్మోహం, అంటే ధర్మాన్ని అర్థం చేసుకోలేని అజ్ఞానాన్ని ధర్మ సమ్మోహం అంటారు. అలాగే ధర్మ వ్యవస్థాన జ్ఞానం అంటే ధర్మాన్ని విశ్లేషించగల జ్ఞాన ప్రకాశం. సో అంటే ఆ మోహాన్ని వదిలిపెడితే ఆ ప్రకాశం అన్నది మన లోపల వచ్చేస్తుంది. అది ఎలాగా అన్నది ధర్మాన్ని సరైన విధంగా అర్థం చేసుకోవాలనేది ఈరోజు చెప్పుకుందాం. బుద్ధ శాసనంలో లేని ప్రాణులకు ధర్మం అర్థం చేసుకోగల జ్ఞానం ఉండదు. ఇలాంటి వారిని ధర్మాన్ని అర్థం చేసుకోలేని అజ్ఞానులు అనగా ధర్మ సమ్మోహం కలిగిన ప్రాణులు అంటారు. వారికి ధర్మమే తెలియనప్పుడు ధర్మాన్ని విశ్లేషించగల జ్ఞాన ప్రకాశం అది కూడా కలగదు. ధర్మ సమ్మోహంలో ఈ కొన్ని స్థాయిలు ఉంటాయి. మొదటిది, ధర్మాన్ని ఇది ధర్మం అని అర్థం చేసుకోలేని అజ్ఞానం. అంటే ధర్మం అనే పేరుతో రకరకాల సాంప్రదాయాలు, రకరకాల ఆచారాలు, పూజలు, వ్రతాలు వీటిలోనే మునిగిపోతారు అదే ధర్మం అనుకుంటూ. అది అజ్ఞానం. అలాగే నామరూప సమ్మేళనంతో తయారైన పంచస్కంధాలలో ఎలాంటి సత్తుడు, ప్రాణి, ఆత్మ అనేది ఏదీ లేదన్న సత్యాన్ని తెలుసుకోలేని అజ్ఞానం, ఇది రెండవది. అలాగే ధర్మాన్ని అర్థం చేసుకోలేని స్థూల సమ్మోహం ఉన్నప్పుడు వారి సన్యాస్కందం ధర్మాన్ని తప్పుగా అర్థం చేసుకొని తప్పుగా గుర్తిస్తుంది. దీని ద్వారా ఆలోచనలు తప్పుడు మార్గంలో పయనిస్తాయి. దీని ద్వారా గుడ్డి నమ్మకాలు కలుగుతూ ఉంటాయి. సాధారణంగా మానవ జన్మ, దేవతా జన్మ. మానవ జన్మలో ఎక్కువగా మార్గఫలాలు పొందడానికి అవకాశం ఉంటుంది. దేవతా జన్మల్లో చాలా తక్కువ మంది ఆ స్థితిని పొందగలుగుతారు. అంటే దేవతలకి ఇంద్రియ సుఖాలు ఎక్కువ ఉంటాయి, సంతోషాలు ఎక్కువ ఉంటాయి. మానవ జన్మలో సుఖ సంతోషాలు, ఇంకా దుఃఖం కూడా ఉంటుంది, రెండు ఉంటాయి. మానవ జన్మలో వాళ్ళు దుఃఖం నుంచి బయటపడడానికి ఎక్కువ ప్రయత్నం చేయగలుగుతారు.
కానీ ఈ దేవతా జన్మలో ఏంటంటే దీర్ఘకాలం ఉంటుంది వాళ్ళ ఆయుష్ అన్నది, చాలా దీర్ఘకాలం. అందువల్ల వాళ్ళు సుఖ సంతోషాలు ఎక్కువగా చూస్తూ ఉంటారు. దానికి తోడు ఇక్కడ మాత్రమే, అంటే మానవ జన్మలో మాత్రమే ధర్మం మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అంటే చెప్పేవాళ్ళు కానీ, లేకపోతే దాన్ని ఆచరించే వాళ్ళు కానీ. దేవతలు కూడా ఆచరిస్తారు, బట్ అంత అంటే వాళ్ళ లోపల రాగద్వేష మోహాలు కూడా ఉంటాయి కదా, అనుశయంగా ఉన్నవి. అవి కొంతవరకు అర్థం చేసుకోలేని స్థితి వాళ్ళకి కలిగిస్తూ ఉంటుంది. ఉదాహరణకి మహామాయాదేవి అంటే బోధిసత్వుడిగా ఉన్నప్పుడు సిద్ధార్థుడి తల్లి. ఆవిడ చనిపోయిన తర్వాత తుషిత దేవతాలోకంలో జన్మిస్తుంది. బుద్ధుడు 3 నెలల పాటు వారికి అక్కడ అభిధమ్మాన్ని బోధిస్తాడు. ఆవిడ శ్రోతాపన్న స్థితిని పొందుతుంది. అంటే దేవతల్లో కూడా మార్గఫలాలు పొందే వాళ్ళు ఉన్నారు, కాకపోతే తక్కువ స్థాయిలో మార్గఫలాలు పొందడానికి అవకాశం ఉంటుంది. కానీ మానవ జన్మలో ఎక్కువ స్థాయిలో మార్గఫలాలు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ సంజ్ఞాభ్రాంతి ఉన్నప్పుడు ధర్మాన్ని తప్పుగా గుర్తించి అసలైన ధర్మాన్ని తెలుసుకోలేకపోతుంది. పైపైన వ్యవహారికంగా అన్ని విషయాలను గుర్తిస్తూ వీడు మనిషి, నా కొడుకు, నా ఆత్మ, నా ప్రాణం, స్త్రీ, పురుషుడు అని కనిపించే పంచస్కంధాల అంటే ఈ పంచస్కంధాలకు, ఈ రూపాలకు పేరు పెట్టుకుంటాడు. ఇదంతా సంజ్ఞ అంతే తప్ప వేరే ఇంకేం లేదు. సంజ్ఞాభ్రాంతి అని చెప్పవచ్చు. మన పంచస్కంధాల్లో నామస్కంధం, అలాగే రూపస్కంధం. రూపస్కంధం అంటే శరీరం, నామస్కంధం అంటే మనసు. మనసులో 4 భాగాలు ఉంటాయని ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము. వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞాన. ఈ సంజ్ఞ పని ఏంటంటే ఇది అన్నిటికీ విలువ కడుతూ ఉంటుంది. సో ఈ సంజ్ఞ భ్రాంతి ఉన్నప్పుడు ధర్మాన్ని తప్పుగా గుర్తించడం జరుగుతుంది. చిత్తభ్రాంతులు అంటే తప్పుడు ఆలోచనలతో కూడిన కల్పనలు, అవి ఉన్నప్పుడు ధర్మాన్ని ధర్మంగా ఆలోచించి తెలుసుకోలేకపోవడం జరుగుతుంది. జీవులను పంచస్కంధాలుగా గుర్తించకుండా వ్యక్తి, ప్రాణి, ఆత్మ, నా ప్రాణం, స్త్రీ, పురుషుడు అని తప్పుడు గుర్తింపు జరుగుతుంది. దృష్టి భ్రాంతిలో అంటే తప్పుడు దృష్టిలో ధర్మాన్ని తప్పుగా దర్శిస్తూ, తప్పుగా అర్థం చేసుకుంటూ, ధర్మం చెప్పిన సత్యాలను నమ్మకుండా తనదైన ధోరణిలో గుడ్డి నమ్మకంలో వ్యక్తి అని, లేకపోతే ప్రాణి, ఆత్మ, జీవి, పురుషుడు, స్త్రీ అని గుడ్డిగా భ్రమిస్తూ ఉంటారు. ఈ మూడు భ్రాంతుల వలన 10 రకాల పాపకృత్యాలు, ఇతర దుర్మార్గపు ఆలోచనలు, కర్మలు, మిథ్యా దృష్టులు జాగృతమవుతాయి. అయితే సరైన జ్ఞానం ఎలా దొరుకుతుంది? ధర్మాన్ని గురించిన విశ్లేషణ జ్ఞాన ప్రకాశం ఈ పాయింట్స్ మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రపంచంలో ఉన్న ప్రాణులన్నీ ప్రకృతి ధర్మం నియమం ప్రకారంగా నామరూప సమ్మేళనం వలన జన్మించినట్టువే. కానీ దానిలో వ్యక్తి, ప్రాణి, ఆత్మ, స్త్రీ లేకపోతే పురుషుడు అనే వారెవ్వరూ లేరు అన్న యథార్థ స్థితితో కూడిన సత్యం యొక్క జ్ఞానం కలిగి ఉండడాన్ని ధర్మ వ్యవస్థాన జ్ఞానం అంటారు. అంటే ఈ భూమి మీద ఉన్న ప్రాణులన్నీ కూడా కేవలం రూపస్కందం, నామస్కందం మాత్రమే, అంటే ఈ పంచస్కంధాలు మాత్రమే. దానికి ఇది మంచివాడు, ఇది చెడ్డవాడు, ముసలివాడు, పిల్లవాడు, ఇవన్నీ మనం ఇచ్చుకున్న ఒక ట్యాగ్ లాంటిదన్నమాట. అంటే ఈ సంజ్ఞ వల్ల ఏర్పడిన భ్రాంతులు అంతే. నామం మరియు రూపాల మధ్య గల తేడాలను కనిపెట్టగల అవగాహనతో కూడిన జ్ఞానం కలిగి ఉండడం, ఇది రెండవది. అలాగే ప్రాణికి ప్రాణికి ఉన్న రూపస్కంధంలో ఉన్న తేడాలను, భిన్నత్వాన్ని గుర్తించగల జ్ఞానం కలిగి ఉండటం. అలాగే ప్రాణుల్లో గల రకరకాల చిత్తాల స్వభావంలో గల భిన్నత్వాన్ని గుర్తించగల జ్ఞానం కలిగి ఉండటం. ఇలా ధర్మాన్ని విశ్లేషించి సరైన అవగాహనతో కూడిన జ్ఞానాన్ని పొందినప్పుడు మిథ్యా దృష్టి తొలగిపోయి దిట్టి విశుద్ధి అన్నది కలుగుతుంది. ధర్మాన్ని అర్థం చేసుకోలేని స్థూలమైన మోహం చాలా భయంకరమైంది. ఎప్పుడైతే ఈ ప్రాణులు బుద్ధ శాసనంలో ఉన్న ధర్మాన్ని తెలుసుకొని దానిని విశ్లేషించినప్పుడు కలిగిన జ్ఞానం వలన ప్రాణుల యొక్క యథార్థ స్థితి స్పష్టంగా తెలిసి వస్తుంది. ఈ ప్రాణులన్నీ నామరూపాల సమ్మేళనంతో కూడిన పంచస్కంధాల సమూహమే తప్ప దానిలో నేను, నాది అన్నది అంటూ ఏమీ లేదు అన్న జ్ఞానం జాగృతమవుతుంది. అసలైన ధర్మం అంటే ఇదే అని తెలుసుకోగలుగుతారు. అలా కాకపోయినప్పుడు వందల వేల జన్మలైన లేక అసంఖ్యాక జన్మలు పొందిన వీరికి అసలైన ధర్మాన్ని, యథార్థమైన ధర్మాన్ని తెలుసుకోలేని అజ్ఞానంలో ఉంటారు. ఈ స్థితిలో ఈ సత్వులకు ధర్మాన్ని విశ్లేషించి అవగాహన చేసుకునే జ్ఞానం వారి భవంగంలో జాగృతమయ్యే అవకాశం లభించదు.
ఈ వర్తమాన కాలంలో భిక్షువులు మరియు సామాన్య జనం బుద్ధ శాసన పరిజ్ఞానం కొంతవరకు పొందినప్పటికీ వీరికి రూపధర్మాన్ని బాహ్య శరీర స్కందమని, నామధర్మాన్ని చిత్తస్కందమని, ఈ రెండింటి కలయికతో అన్ని ప్రాణులు జన్మించాయని తెలుసుకోలేక అజ్ఞానంలో ఉండిపోతారు. ఎందుకంటే వారిలో ఉన్న స్థూల మోహాంధకారం అసలైన ధర్మాన్ని అర్థం చేసుకునివ్వదు. ఈ స్థూల మోహాంధకారంలో నిస్సహాయంగా అజ్ఞానంలో కూరుకుపోయి ఉంటారు. వీరిలో స్థూల మోహం అంతరించేదాకా వీరిలో ధర్మాన్ని విశ్లేషించి అవగాహన చేసుకోగల జ్ఞాన ప్రకాశం జాగృతం కాలేదు. సత్కాయ దృష్టిలో ఉన్న 3 మిథ్యా దృష్టులు, అలాగే 10 రకాల పాపకృత్యాలు, అనేక రకాల ఇతర గుడ్డి నమ్మకాలు వీరిలో రోజు రోజుకి వృద్ధి పొందుతూ ఉంటాయి. ఇలాంటి వారు ఈ భవ సంసారం నుండి విముక్తి పొందకుండా లోతుల్లోకి మునిగిపోతూ ఉంటారు. ఈ భవ సంసారం అనే సుడిగుండంలో పడి ఊపిరాడని విధంగా ఏం చేస్తున్నారో తెలియని స్థితిలో ఉండి ఈ జనన మరణ చక్రంలో పడి తిరుగుతూనే ఉంటారు. అందువలన బుద్ధ శాసనాన్ని తెలుసుకున్న తెలివిగల వారంతా ధర్మాన్ని విశ్లేషించి చూడగల జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ ప్రకాశాలలో నామరూప స్కంధాలతో కూడిన పంచస్కంధాల యొక్క రూపురేఖలను, స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఇది ధర్మానికి సంబంధించిన విశ్లేషణ అన్నమాట. ధర్మం అంటే ఏదో సాంప్రదాయం కాదు. ఏదైతే బుద్ధుడు మనల్ని ముక్తి పొందడానికి బోధించాడో ఆ విషయాలని ధర్మం అంటారు. తర్వాతది పచ్చయ సమ్మోహం. కార్యకారణ సిద్ధాంతం గురించి కొంతమంది వినే ఉంటారు. అంటే పటిచ్చ సముపాదం, ఒక కారణం చేత ఇది జరిగింది, కారణం లేకపోతే ఇది జరగదు. సో దాన్ని పచ్చయం అంటారు. పచ్చయం అంటే కారణం. దీంట్లో కూడా మోహాన్ని కలిగి ఉంటారు కొంతమంది. ఈ ప్రపంచంలో ఏది జరిగినా దానికి తప్పకుండా ఏదో ఒక కారణం ఉండి తీరుతుంది. కారణం లేకుండా ఏది జరగదు అనే కార్యకారణ సంబంధాలను తెలుసుకోలేకపోవడాన్ని పచ్చయ సమ్మోహం అంటారు. ఇది శక్తివంతంగా బలంగా చిత్తస్కందంలో పాతుకొని పోయి ఉన్నప్పుడు దానిని స్థూల పచ్చయ సమ్మోహం అని అంటారు. దీనిని రెండు విధాలుగా అర్థం చేసుకోవాలి. నామరూపాల జాగృతానికి ఉన్న మూలాన్ని తెలుసుకోలేని అజ్ఞానం. రెండోది, ఒక పని జరగడానికి ఏదో ఒక కారణం ఉండి తీరుతుందన్న విషయాన్ని తెలుసుకోలేని అజ్ఞానం. దీనిని బుద్ధుడు ఇలా చెప్పారు.
అజ్ఞానం అనగా అవిద్య కారణంగా ఈ కర్మ సంస్కారాలు అన్నవి జాగృతమవుతాయి. కర్మ సంస్కారాల కారణంగా విజ్ఞానాలు జాగృతమవుతాయి. విజ్ఞానాల కారణంగా నామరూపాలు జాగృతమవుతాయి. నామరూపాల కారణంగా 6 ఆయతనాలు జాగృతమవుతాయి. 6 ఆయతనాల కారణంగా స్పర్శ జాగృతమవుతుంది. స్పర్శ కారణంగా వేదన జాగృతమవుతుంది. వేదన కారణంగా తృష్ణ జాగృతమవుతుంది. తృష్ణ కారణంగా అంటి పెట్టుకొని వదలలేని ఉపాదానం అన్నది జాగృతమవుతుంది. ఉపాదానం కారణంగా చేతనతో కూడిన కర్మలు మరియు పునర్జన్మ అన్నది జాగృతమవుతుంది. పునర్జన్మ కారణంగా ముసలితనం, మరణం, రోగం, మానసిక దుఃఖం, చిత్తంలో ద్వేషభావం ఇవన్నీ జాగృతమవుతాయి. వీటన్నిటి ద్వారా బాధలు, కష్టాలు, దుఃఖాలు అన్నీ జమకూడుతాయి. అందువల్ల సత్వుడిలో ఉన్నదంతా దుఃఖమే అని బుద్ధుడు ఉపదేశించాడు. అంటే కార్యకారణ సిద్ధాంతం గురించి మనం ఇంతకుముందు కూడా కొన్ని చెప్పుకున్నాము. వాటిని ఒకసారి విన్నప్పుడు మీకు తెలుస్తుంది. లేకపోతే ఇవి చెప్పే విషయాలు ఒకసారికి అర్థమవ్వవు. అందువల్ల అంటే ఏదైనా జరగడానికి ఒక కారణం ఉంది. అవిద్య కారణంగా సంస్కారాలు ఏర్పడ్డాయి. అంటే అవిద్య అన్నది కారణంగా అక్కడ కనబడుతుంది. సో ఈ కారణ సంబంధాలపై ఉన్న స్థూల మోహ సమ్మోహం వలన కారక దృష్టి జాగృతమవుతుంది. ఈ నామరూపాలు కలిగిన ప్రాణులన్నీ సృష్టికర్త అయిన భగవంతుడు సృష్టించినవే అన్న మిథ్యా దృష్టి ప్రబలి అది కారక దృష్టి క్రింద మారిపోతుంది. అంటే ఎవరో మనల్ని సృష్టించారు, వాళ్ళే నడిపిస్తూ ఉన్నారు అన్నది మిథ్యా దృష్టి అన్నమాట. ఇంకా పచ్చే వ్యవస్థాన జ్ఞానం అంటే సరైనంగా ఈ కార్యకారణ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవడం అన్నమాట. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఏంటి? నామరూప మూలాలను తెలుసుకోగలిగే జ్ఞానం, అలాగే కార్యకారణ సిద్ధాంతంలోని 12 అంగాలను పూర్తిగా అర్థం చేసుకోగలిగిన జ్ఞానం. ఈ 12 అంగాలపైన అంటే ఇంతకుముందు చెప్పుకున్నాము అవిద్య కారణంగా సంస్కారాలు, సంస్కారాల కారణంగా విజ్ఞానాలు అని. సో ఈ కారణ సంబంధాలపై ఉన్న స్థూల మోహ సమ్మోహనం వలన 3 రకాల మిథ్యా దృష్టులు కలుగుతాయి. మొదటిది అహేతుక దృష్టి, రెండోది విషమహేతు దృష్టి, మూడోది పుబ్బేకత హేతు దృష్టి. అహేతుక దృష్టి అంటే ప్రాణుల్లో ఉన్న నామరూపాలు ఎలాంటి హేతువులు అంటే ఎలాంటి కారణాలు లేకుండా వాటంతటవే ఉత్పన్నమవుతాయి అని, వీటి ఉత్పన్నానికి ఎలాంటి కారణాలు కానీ సంస్కారాలు కానీ ఉండవు అనే మిథ్యా దృష్టి కలిగి ఉండడం, దాన్నే అహేతుక దృష్టి అంటారు. అంటే ఎటువంటి కారణం లేకుండా ప్రాణులు పుడుతూ ఉన్నారు అని. కానీ అవిద్య కారణంగా ఈ ప్రాణులు పుడుతూ ఉన్నారన్నది సరైన దృష్టి.
ఇంకా రెండవది విషమ హేతు దృష్టి అంటే నామరూపాలు రెండు వాదంటనవే ఉత్పన్నం కాలేవు, దానికి ఒక కారణం ఉంది. నామరూపాలు గల అన్ని ప్రాణులు ఉత్పన్నమై జీవించి ఉండడానికి ప్రాణులను సృష్టించిన శాశ్వతుడు నిత్యుడు అయిన భగవంతుడి శక్తే కారణం. ఇలా కారణం కాని దానిని కారణంగా చేసే మిథ్యా దృష్టిని విషమహేతు దృష్టి అంటారు. అలాగే మూడవది పుబ్బేతక హేతు దృష్టి అనగా నామరూపాలు గల ప్రాణులన్నీ కారణం లేకుండా ఉత్పన్నం కాలేవు. ఈ ప్రాణుల్ని భగవంతుడు కూడా సృష్టించడా లేదు. వాస్తవానికి ప్రాణులు గత జన్మలో చేసిన కుశల అకుశల కర్మలే కారణం. ఇలాంటి హేతు దృష్టిని పుబ్బే కథ హేతు దృష్టి అంటారు. ఇవి కూడా ఒక రకమైన మిథ్యా దృష్టి. పైన చెప్పిన మూడు మిథ్యా దృష్టిల్లో అహేతుక దృష్టి తీవ్రమైన మిథ్యా దృష్టి, అలాగే విషమహేతు దృష్టి కూడా పూర్తిగా అసత్యమైన దృష్టి. మూడోది పుబ్బే కథ హేతు దృష్టి కొంతవరకు సత్యమైనది, కొంత అసత్య దృష్టి అన్నమాట. రెండు అంటే సత్యము అసత్యము రెండు కూడా కలగలిసి ఉన్న దృష్టి. కానీ ఇది పై రెండింటి కన్నా కొంత మెరుగైన దృష్టి మూడోది. ఇది ఎలా సగం సత్యమైందో పరిశీలిద్దాం. నామరూపాల జాగృతానికి రెండు కారణాలు అంటే కొన్ని కారణాలు ఉన్నాయి. ఏంటి అంటే ఈ శరీరం మనసు పుట్టడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఏంటవి? గతంలోని కర్మలు, రెండోది పచ్చుపన్న చిత్తం అనగా వర్తమాన జన్మలో ఉన్న చిత్తం, అలాగే మూడోది పచ్చుపన్న ఉతూజ అనగా వర్తమాన జన్మలోని శరీరంలో ఉన్న ఉష్ణం, నాలుగోది పచ్చుపన్న ఆహారం అంటే వర్తమాన జన్మలో లభిస్తున్న పోషక ఆహారం. అలాగే గత జన్మల్లోని కర్మల కారణంగా వర్తమాన జన్మలో నామరూపాలు జాగృతమవుతాయన్న సంగతి సగం వరకే సత్యమైనది. కానీ విజ్ఞానం ఇంకా ఉతూజ మరియు ఆహారం ద్వారా నామరూపాలు ఉత్పన్నమవుతాయన్న సంగతి పూర్తిగా తప్పు. ఈ విషయాన్ని ప్రతిదీ మరొక దానిపై ఆధారపడి ఉంటుందన్న సిద్ధాంతంలోని 12 అంశాల పరంగా పరిశీలించినప్పుడు గత జన్మలోని కర్మల కారణంగా నామరూపాలు ఏర్పడతాయన్నంత వరకు సరైనదే అనిపిస్తుంది. కానీ మిగతా కార్యకారణాల గొలుసులోని అంశాలు అంటే అవిద్య, సంస్కారాలు, తృష్ణ, ఉపాదానం, ఇలాగే కర్మభావం అనేవి వర్తమాన జన్మకు జీవించి ఉన్నప్పుడు జరిగేవి అయినందున పుబ్బే కథ హేతు దృష్టి మిథ్యా దృష్టి అవుతుంది. అలాగే పట్టాన పాళీలో కారణ సంబంధాల సిద్ధాంతాల పరంగా పరిశీలించినప్పుడు కూడా పుబ్బే కథ హేతు దృష్టికి ఒక్క నానాక్షణిక కర్మపచ్చయం ఒక్కటే దీనికి సరిపోతుంది. మిగిలిన 23 పచ్చయాలకు ఈ హేతు దృష్టికి సంబంధం ఎంత మాత్రం ఉండదు. అప్పుడు అది మళ్ళీ మిథ్యా దృష్టి అవుతుంది. సహజాత పచ్చయంతో దానికి సంబంధం లేకపోవడం వలన పుబ్బేగత హేతు దృష్టి కొంతవరకే సత్యమవుతుంది. మిగిలిన భాగమంతా తప్పుగానే గుర్తించబడింది. ఇలా మూడు రకాల మిథ్యా దృష్టిలు కలిగిన మిథ్యా దృష్టిలు మరియు సంశయాలు, సందేహాలు అన్నీ ఈ స్థూల పచ్చయ సమ్మోహం కారణంగానే జాగృతమవుతాయి. చుల్ల శ్రోతాపన్న. చుల్ల అంటే చిన్నది అని అర్థం. ఇది నిర్వాణ ప్రాప్తి కాకపోయినప్పటికీ శ్రోతాపన్నుడు కావడానికి అర్హత కల్పిస్తుంది. ఇలాంటి వారిని చిన్న శ్రోతాపన్నులు లేక చుల్ల శ్రోతాపన్నులు అంటారు. కార్యకారణ సిద్ధాంతాన్ని విశ్లేషించి అర్థం చేసుకోగలిగిన సాధకుడిలో ఉన్న ధమ్మ విచయ జ్ఞాన ప్రకాశం వృద్ధి చెందడం వలన ఆ సాధకుడు చుల్ల శ్రోతాపన్నుడు అవుతాడు. ఇలాంటి సాధకుడికి కలిగే భవిష్య జన్మ అపాయ లోకాల్లోనూ లభించకుండా ధమ్మ విచయ జ్ఞాన ప్రకాశం రక్షణ కల్పిస్తుంది. అలాగే పంచస్కంధాలలోని మూడు లక్షణాలను తెలుసుకోలేని అజ్ఞానాన్ని లక్షణ సమ్మోహం అంటారు. ఇవి మూడు విధాలుగా ఉంటాయి. మొదటిది, నామరూపాల్లో క్షణక్షణం కలిగే ఉదయవ్యయ లక్షణాలతో కూడిన అనిత్యత, కార్యకారణ సిద్ధాంతంపై ఆధారపడి ఉందన్న సత్యాన్ని తెలుసుకోలేని అజ్ఞానం. పంచస్కంధాల్లో ఉన్న దుఃఖ సముదాయం భయంకరమైనదన్న సత్యాన్ని తెలుసుకోలేని అజ్ఞానం. మూడోది, ప్రాణుల్లో నామరూప సమ్మేళనంలో ఏర్పడిన పంచస్కంధాల్లో శాశ్వతమైన ఆత్మ అనేది లేదని, ఈ స్కంధాలన్నీ ఎలాంటి సారం లేని నిస్సారమైనవని తెలుసుకోలేని అజ్ఞానం. కేవలం బుద్ధులు మరియు అర్హంతులు మాత్రమే ఈ లక్షణ పటివేదన జ్ఞాన ప్రకాశాన్ని ప్రాప్తించుకోగలుగుతారు. ఎందుకంటే వారు పంచస్కంధాలలో సముదాయమయ్యే అన్ని రకాల మనోవికారాలు, అన్ని రకాల బంధాలు, పాశాలు, తృష్ణలు, అన్ని రకాల దుఃఖాలను తొలగించుకొని ఈ భవ సంసారం అనే జనన మరణ చక్రం నుండి విముక్తిని సాధించి లోకోత్తర ముక్తిని సాధించిన పవిత్రులైన సంపూర్ణ ఆర్యులు. వీరిలో అన్ని రకాల జ్ఞానాలు పరిపూర్ణంగా వృద్ధి చెంది ప్రకాశిస్తూ ఉంటాయి. అర్హంతులు కాని వారిలో ఈ జ్ఞానం పరిపూర్ణంగా వృద్ధి చెంది ఉండని కారణంగా వీరిలో ఇంకా అనేక మనోవికారాలు, తృష్ణలు ఇంకా మిగిలి ఉంటాయి. వారు ఇంకా భవ సంసారాన్ని పూర్తిగా దాటలేదు. అందువలన వీరు ఇంకా భవ సంసారంలో జన్మలు పొందుతూ వారిలో మిగిలి ఉన్న దుఃఖాలను అనుభవించవలసి వస్తుంది. వారిలో ఎప్పుడైతే శక్తివంతంగా ఉన్న స్థూల మోహ సమ్మోహం తొలగిపోతుందో అప్పుడే వారిలో జ్ఞాన ప్రకాశం కలుగుతుంది. ఇలా జరగాలి అంటే వారు ఇంకా నిష్ఠగా ధ్యాన సాధన చేసి తృష్ణ అనే సాలెగూడు నుండి బయటపడి నిబ్బానాన్ని సాధించి అర్యులైనప్పుడే వారిలో జ్ఞానాలు వృద్ధి కావడం మొదలవుతుంది.
సత్వులు అంటే ప్రాణులు ఈ భవ సంసారం అనే సుడిగుండంలో పడి వివిధ లోకాల్లో జన్మలు పొందుతున్నప్పుడు ధర్మాన్ని పాటించి సాధన చేయడం ద్వారా వారు తృష్ణలను, మనోవికారాలను నశింపజేసుకొని నిర్వాణాన్ని ప్రాప్తించుకొని దుఃఖంతో నిండిన జనన మరణ చక్రం నుండి బయటపడే అవకాశం ఉందని తెలుసుకోలేని స్థూల మోహ సమ్మోహంలో ఉంటారు. వీరు అటువంటి మార్గం ఒకటి ఉందని తెలుసుకోలేరు, చెప్పినా నమ్మలేరు. అలాంటిదేమీ ఉండదు, పుణ్యకర్మలు చేస్తే మరణించాక భగవంతుడి కృప ఉంటే ముక్తి లభిస్తుందన్న గుడ్డి నమ్మకంతో ఉంటారు. సాంప్రదాయవాదులంతా ఇలాంటి మిథ్యా దృష్టిలో ఉన్నట్టి వారే. పైన చెప్పిన 5 రకాల స్థూల సమ్మోహనాలను ఒకదాని తర్వాత మరొకటి నశింపచేసుకుంటూ దానికి సంబంధించిన జ్ఞాన ప్రకాశాలను వెలిగించుకుంటూ పోవడం వలన నిర్వాణ స్థూల మోహ సమ్మోహం అన్నది తొలగిపోయిన వారు అర్హంతులై అన్ని రకాల అజ్ఞానాల నుండి, మోహ సమ్మోహాల నుండి విముక్తిని పొందుతారు. ఇలా నశించిపోయిన స్థూల మోహ సమ్మోహాలు మూలాలతో సహా తొలగిపోయినందువలన ఇంకా వారిలో స్థూల మోహ సమ్మోహాలతో కూడిన అజ్ఞానాలు తిరిగి తలెత్తలేవు. దీనితో అన్ని రకాల మిథ్యాదృష్టులు, పాపకృత్యాలు, దురాలోచనలు, అన్ని రకాల దుఃఖాలు, అపాయలోకాలు అన్నీ వీరిలో నశించిపోతాయి. ఇటువంటి స్థితి ఒకటి ఉందని, దానిని సాధన చేసి ప్రాప్తించుకోవచ్చునన్న సత్యాన్ని నిర్వాణ ప్రాప్తిని అనుభూతి ద్వారా పొందడం ద్వారా శాశ్వతంగా అన్ని రకాల దుఃఖాలు తొలగిపోయి పరిపూర్ణ శాంతి లభిస్తున్న సత్యాన్ని, అంటే దొరుకుతుందన్న సత్యాన్ని తెలుసుకోగలగడాన్ని నిర్వాణ పటివేదన జ్ఞానం అంటారు. 4 లోకోత్తర నిర్వాణాలకు సంబంధించిన అనుభూతితో కూడిన జ్ఞానాన్ని, నిర్వాణాన్ని పటివేదన జ్ఞానం ప్రకాశం అంటారు. సో దీన్ని ఎప్పుడైతే పొందుతారో అప్పుడు మిథ్యా దృష్టిలు అన్నీ తొలగిపోతాయి. సో మిగిలింది రేపు చెప్పుకుందాం.